ఈరోజు శీర్షిక నరదిష్టి నరపీడ తొలగించుకోవాలంటే ఏ మంత్రం వాడాలి? నరఘోష నరదిష్టి. ఈ నరఘోష నరదిష్టి గురించి ఏ మంత్రం వాడాలి, ఏ మంత్రం చేసుకుంటే ఈ నరఘోష నరదిష్టి అనేది పోతుంది అనే విషయాన్ని చెప్తా నేను. అయితే ఈ నరఘోష నరదిష్టి ఏదైతుందో మనిషి దృష్టి, ఈ దృష్టి ఉంటుంది కదా, దృష్టి, ఆ దృష్టితోటే వస్తుంది. ఆ దృష్టి నివారణ చేసుకోవాలంటే మనిషికి ఒక ఆరా ఉంటుంది. ఆరా అనేది ఒక దగ్గర కట్ అయిపోతుంది. కట్ అయిపోయేసరికి ఆయనకి హెల్త్ ప్రాబ్లం వస్తుంది. డబ్బులకు ఏదైనా పనికి పోతే, ఏదైనా బిజినెస్ మీద పనికి పోతే అటు ఇస్తానోడు ఇయ్యడు, ఏదైనా పని ఇస్తానోడు కూడా రేపు రాపో అంటాడు. ఇలాంటివి జరుగుతుంటాయి. పిల్లకి పెళ్లి చేద్దామంటే వస్తారు, నచ్చుతారు, మళ్ళీ ఇంటికి పోయి క్యాన్సిల్ అంటాడు. ఇలాంటివన్నీ చేస్తాయి నరఘోష నరదిష్టి. దానికి మంత్రం అనేది ఏంటంటే మనకు బీజాక్షర మంత్రాలు ఉన్నాయి. దీనికి లం బీజాక్షరం ఉంది, మళ్ళీ వచ్చేసి క్షేం బీజాక్షరం ఉంది. లం ఇది దీనికి ఒకటే ఒకటి, దీనికి యంత్రం కూడా తయారు చేసుకోవచ్చు మనము, మంత్రం కూడా ఉన్నది. అయితే ఈ యంత్రము మంత్రం ద్వారా మనము ఒక చెప్తా నేను ఆ మంత్రం ఎట్లా తయారు చేసుకోవాలి, యంత్రం ఎట్లా తయారు చేసుకోవాలి. దీన్ని ఏం చేయాలంటే మనకు రెండు త్రికోణాలు రెండు త్రికోణాలు రెండు త్రికోణాలు చేసుకొని దాని మధ్య లోపల ఓం రాయాలి, మధ్యన ఓం రాయాలి. చుట్టూ లం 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 ఆరు లమ్ములు రాయాలి. రాసేసి దీన్ని ఏం చేయాలంటే చిట్టిని మనము ఒక సన్నటి పేపర్ మీద రాయాలి. ఇది ఆదివారం కానీ అమావాస్య కానీ చేసుకోవాలి ఈ దోష నివారణకు. అయితే ఈ నరఘోష నరదిష్టి తొలగాలంటే ఈ మంత్రాన్ని ఏంటంటే ఈ తా ఈ పేపర్ ఉంటుంది కదా, చిన్న పేపర్ తీసుకోండి, లేదనుకుంటే భుజపత్రి మీద కూడా రాసుకోవచ్చు. ఇది రాస్తే ఇంకా పవర్ఫుల్ ఉంటుంది. దీన్ని రాసి ఆదివారం నాడు కానీ లేదా అమావాస్య రోజు కానీ చేసుకోవాలి. గురువారం కూడా చేసుకోవచ్చు. నైట్ చేయాలి ఇది. ఈ యంత్రాన్ని రాసి దీన్ని ఏం చేయాలంటే మనము ఈ ఆ చిట్టి మీద రాసేసి ఒక జిల్లడాకు తీసుకోవాలి. దాని మీద ఈ యంత్రం పేపర్ పెట్టాలి. ఇంత పేపర్ పెట్టాలి, చిన్న పేపర్. దాని మీద రాయాలి ఆ యంత్రం. ఏది ఆ స్టార్ లాగా చూపించిన కదా ఆరు కోణాలతోటి, అది రాసి పెట్టి ఇంత పేపర్ మీద రాయాలి. దీన్ని కాల్చి ముందు పేయి అంతా రుద్దేసుకోవాలి ఇట్లా మొత్తం ఆ ప్రాబ్లం ఉన్న వాళ్ళు రుద్దేసుకొని ఒకటే మంత్రం ఓం క్షే ఓం క్షే. క్షే అనేది ఉంది నరసింహస్వామి బీజాక్షరం. లమ్ అనేది ఏంటంటే బాలగ్రహ దోష నివారణం. ఏది గ్రహ దోష నివారణ, బాలగ్రహ కాదు గ్రహ దోష నివారణ. ఓం లం ఓం క్షం ఓం లం ఓం క్షం ఓం లం ఓం క్షం అని ఇట్లా పదకొండు సార్లు, ఇట్లా పదకొండు సార్లు ఓం లం ఓం క్షం ఓం లం ఓం క్షం. ఈ రెండే బీజాక్షర మంత్రాలు ఇవి మనం చదువుకోవాలి. ఇది తిప్పేటప్పుడు ఇగో ఓం మీకు ఇక్కడ రాసి చూపిస్తా. ఓం లం ఓం క్షీం, కాకు ఏత్వము కింద షావత్తి సున్నా, ఓం క్షీం. అయితే ఈ బీజాక్షర మంత్రాలను రాసి మీరు తిప్పుకోవాలి. ఇదే మంత్రాన్ని కూడా చదువుకోవాలి. ఇక ఓం లం ఓం క్షీం. అయితే ఎన్నిసార్లు రాసుకోవాలి? రెండు సార్లు. రెండు సార్లు రాసుకుంటే చాలు. ఒక ఒక ఓం లం ఒకసారి, ఓం క్షేం ఒకసారి. చదువుడు మాత్రము ఇది ఒక ఐదు సార్లు, అది ఒక ఐదు సార్లు చదువుకోవాలి. ఇది తిప్పుకోవాలి, దాన్ని కాలబెట్టాలి. కాలబెట్టినట్టయితే <clears throat> మనకున్న నెగిటివ్ ప్రాసెస్ ఏదైతుందో వెళ్ళిపోతుంది, నెగిటివ్ వెళ్ళిపోతుంది. అయితే ఈ దీనికి ఇంకొక క్రియ కూడా చేసుకోవాలి. దీని తర్వాత అది కాల్చి తిప్పిన తర్వాత ఇక ఒక స్పూన్ లోపల ఆర్తి బిళ్ళ పెట్టాలి. ఒక స్పూన్ల ఆర్తి బిళ్ళ పెట్టేసేసి దాన్ని ముట్టియాలి. ఈ విధంగా ఈ విధంగా ఒక రెండు బిళ్ళలు పెట్టుకోండి. ఈ విధంగా ముట్టిచ్చేసి దీన్ని ఈ విధంగా తిప్పాలి. తిప్పే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళతో తిప్పించుకోవాలి, లేకుంటే మనమే సెల్ఫీగా ఏడు సార్లు ఇటు ఏడు సార్లు ఇటు ఓం లం ఓం షం ఓం లం ఓం షం అని దీన్ని తిప్పుకొని ఇది ఊదేసి దీన్ని ఊదాలి. ఊదేసి అక్కడ పడేసేసి కాళ్ళు చేతులు కడుక్కొని మీకు ఇంట్లో ఏదైనా దేవుడిది ఉంటుంది కదా బొట్టు, అది పెట్టుకోవాలి. కొంచెం విభూతి ఉంటే నోట్లో వేసుకోవాలి. వేసి కాళ్ళు చేతులు కడుక్కున్నట్టయితే మీకు ఈ నరఘోష నరదిష్టి ఈ ఇవన్నీ నివారణం అయిపోతాయి. హండ్రెడ్ పర్సెంట్ ఇది నేను ప్రాక్టికల్గా ఎంతోమంది చెప్పినా చేసుకున్నారు, వాళ్ళు కూడా నాకు రిజల్ట్ చెప్పారు. కాబట్టి మీరు కూడా చేసుకోండి, పది మందికి చెప్పండి. జై గురుదత్త.